Hi hello welcome to C V nine news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకు వెళ్ళిపోదామా?
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తూ రాష్ట్ర అభివృద్ధిలో రెండూ కూడా రెండు కళ్ళ లాంటివని చెప్పి సమ ప్రాధాన్యతనిస్తూ కూటమి పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ కష్టపడుతూ ఉన్నారు. అందులో భాగంగా మనం గమనించినట్లయితే కేవలం ఆరు నెలలలోనే ఒక పక్క పోలవరం, అమరావతికి వేల కోట్ల నిధులు సాధించడంతో పాటు ఇవాళ ఆంధ్రుల ఆత్మగౌరవం అయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ను కూడా సంరక్షించడానికి, దాన్ని నష్టాల బాట నుంచి తప్పించి లాభాల బాట నడిచి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషితో కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే గత ప్రభుత్వం ఏ ఏ రంగాలను నాశనం చేశారో వాటినన్నింటినీ చక్కదిద్దేదానికి అహర్నిశలు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. గతంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఉద్యమించి ఆంధ్రుల ఆత్మగౌరవంగా మనం పోరాడి సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటు పరం చేయాలని, దాన్ని అమ్మివేయాలని చెప్పి గత సర్కారు ప్రయత్నం చేస్తే ఇవాళ దాన్ని తిరిగి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలనేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేసి ఇవాళ దానికి తిరిగి జవసత్వాలు తీసుకొచ్చి మళ్లీ దాన్ని లాభాలు పట్టించడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఏ రంగాలకు ప్రాధాన్యతనిస్తే, ఎక్కడెక్కడ అవసరమైనటువంటి పనులు చేస్తే గనక ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి ఒక విజనరీతో ఇవాళ అటు అభివృద్ధిని సంక్షేమాన్ని పరుగులు తీయిస్తూ ఉన్నారు. ఈ మధ్యలో గనక గమనిస్తే రైతుల కోసం ముఖ్యంగా గోదావరి కావేరీని అనుసంధానం చేస్తూ మొత్తం రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలన్నటువంటి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. కాబట్టి అభివృద్ధి అనేటటువంటిది పరిగెత్తులు తీస్తూ ఉంది. మనం గనక గమనిస్తే ఇవాళ పంచాయతీరాజ్ నుంచి కూడా దాదాపు ఇరవై ఏడు వేల కిలోమీటర్లకు సంబంధించినటువంటి సిమెంట్ రోడ్లు వేస్తూ ఉన్నాం. తాత్కాలిక ప్రాతిపదిక పైన ఎక్కడ కూడా పాట్ హోల్స్ ఉండకూడదని రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి అన్ని రోడ్లని మరమ్మతులు చేయించడం జరిగింది. ఓ పక్క సంక్షేమాన్ని తీసుకుంటే గనక ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి పాలసీలోనూ బాబు గారి విజన్ వినరీ విజనరీని, ఆయన ఆలోచనలకి ఇవాళ మంచి ఫలితాలు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఇసుక పాలసీని దుర్భరం చేసి దాన్ని ఆదాయ వనరుగా దోచుకునే దానికి ఉపయోగపెడితే గనక ఇవాళ కేవలం పన్నెండు వందల రూపాయలతోనే ప్రతి ఊరికి ఇసుక చేరుతూ ఉంది. ప్రతి ట్రాక్టర్ ఓనరు కూడా ఒక ఐదు మందో ఆరు మందో కూలీలను తీసుకొని ఆ వంకల్లో, వాగుల్లో అక్కడ వాళ్ళకి ఉపాధి కల్పిస్తూ పన్నెండు వందల రూపాయలకి టౌన్కు చేరుస్తూ ఉంటే గనక.